రాసుల పుణ్యము కలుగునట సీతారామా అనగానే చేసిన పాపము తొలగునట రామారామా అనగానే రాసుల పుణ్యము కలుగునట సీతారామా అన్నగాని చేసిన పాపము తొలగునట దాసరథి శ్రీరామచంద్రుడు దయానిధి శ్రీరామచంద్రుడు తాటకి సంహారి రామచంద్రుడు యాగముగాచిన రామచంద్రుడు అహల్యా సాత్విని రామచంద్రుడు శాపము బాపిన రామచంద్రుడు శివదను ఖండిత రామచంద్రుడు వరించిన రామచంద్రుడు కానలకేగిన రామచంద్రుడు గుహునేలిన శ్రీరామచంద్రుడు భరతుని బ్రోచిన రామచంద్రుడు భగవానుడే శ్రీరామచంద్రుడు మునిజన సేవిత రామచంద్రుడు హనుమారాధ్యుడు రామచంద్రుడు ధర్మనిరతుడే రామచంద్రుడు శబరిని బ్రోచిన రామచంద్రుడు వాలిని చంపిన రామచంద్రుడు సుగ్రీవ సన్నుత రామచంద్రుడు రామ రామ అనగానే రాసుల పుణ్యము కలుగునట సీతారామా అనగానే చేసిన పాపము తొలగునట దానవ భంజన రామచంద్రుడు దశకంఠహరుడు రామచంద్రుడు అయోధ్య నీలిన రామచంద్రుడు అక్షయవరముల రామచంద్రుడు దేవదేవుడే రామచంద్రుడు పరమదయాళుడు రామచంద్రుడు పక్షివాహనుడు రామచంద్రుడు ఆంజనేయ ప్రియా రామచంద్రుడు అసురుల జంపిన రామచంద్రుడు అభయాలసగే రామచంద్రుడు సచ్చరిత్రుడే రామచంద్రుడు తులసీదాసనుత శ్రీరామచంద్రుడు